వాడవాడకు బస్తీ దవాఖాన్లు పెట్టిన ఘనత కేసీఆర్ది. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడేందుకు సర్కారు దవాఖాన్లలో వైద్యాన్ని కార్పొరేట్ లెవెల్కి తీసుకుపోయింది కేసీఆర్ సార్ సర్కారు. ఇక సర్కారు దవాఖాన్లలో కాన్పులు చేసుట్లా దేశంలోనే రికార్డులు నమోదు చేసింది కేసీఆర్ సర్కార్. కానీ ఇలా సర్కారు దవాఖాన్ల ఆలత ఏమైంది అందరు చూస్తూనే ఉన్నారు. దగ్గరనే దవాఖానున్న అందులో సవలతులు ఉండయి, డాక్టర్లు ఉండరు, డాక్టర్లున్న మందులు దొరకాయి. చిన్న పరిశాన్ ఉంటుందా? రాష్ట్రంలో kidney పేషెంట్లు డయాలసిస్ చేసుకునేందుకు దూరం పోవాల్సి వస్తుందని ఎక్కడోళ్లకు అక్కడ డయాలసిస్ సెంటర్లు కూడా పెట్టించిండు కేసీఆర్ సార్. కానీ ఇలా కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక డయాలసిస్ సెంటర్ల పరిస్థితి కూడా దయనీయంగా మారిపోయింది. కేసీఆర్ సార్ సర్కార్ దిగిపోవడంతోటే సర్కార్ దవాఖాన్ల హాలతు కూడా వాడిపోయింది. రాష్ట్రంలో ఎవ్వరు కూడా జబ్బులతోటి మంచం పట్టొద్దని పెద్ద ఆలోచన చేసి సర్కారు దవాఖాన హాలతు కేసీఆర్ సార్ మార్చిండ్రు. కంటి వెలుగు, ప్రసూతి కేంద్రాలు, బస్తీ దవాఖాన్లు పెట్టి ఎంతో మందికి ఆరోగ్య సేవలు అందించిండు. kidney పేషెంట్లు ఎవ్వరు కూడా డయాలసిస్ కోసం దూరం పోయి దండ్లాడొద్దని డయాలసిస్ కేంద్రాలు పెట్టించిండు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక కొత్త వెట్టుడు కాదు, ఉన్న వాటిని కూడా చక్కగా నడిపే దిక్కు లేకుండా అయింది. డయాలసిస్ సెంటర్లు పడావడ్డ సెంటర్లు అయినాయని kidney పేషెంట్లంతా ఇలా సచివాలయం ముట్టడించిండ్రు. సర్కారే మమ్మల్ని ఆదుకోవాలని గోడెల్లా పోసుకున్నారు. సర్కారు 10,000 పింఛనిచ్చి మమ్మల్ని కాపాడాలని డిమాండ్ చేసిండ్రు. బీఆర్ఎస్ ఏలుబడిలా kidney పేషెంట్లను మంచిగా అరుచుకున్నారు, ఏం గింత బాధ రానియలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి సంది మా గోస పట్టించుకున్నదే లేదు.
నాకు 2011లో నిమ్స్లో అయింది నాకు సర్జరీ. సో మేము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే మాకు మెడిసిన్ గురించి ప్రాబ్లం అవుతుంది. అలాగే స్పెషల్గా kidney పేషెంట్లు రోజు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుండ్రు. ట్రాన్స్ప్లాంట్ అయ్యాక వారి పరిస్థితి ఎట్లా అంటే యాజ్ ఏ బెలూన్ లెక్క అట్లా కొన్ని ఇయర్కి 2-3 టైమ్స్ అడ్మిషన్ అవుతుంది. సో దానివల్ల పేషెంట్ పైన చాలా భారం పడుతుంది. ప్రభుత్వం పెద్ద పెద్ద మనసు చేసుకొని వాళ్ళని కొంచెం స్టడీ చేసి ఏపీలో మాదిరిగా 10,000 రూపీస్ ఇవ్వాలని నా యొక్క విన్నపం అండి. Thank you.
Deputy సీఎంని కలిసి మా గోస చెప్పుకుందామని వస్తే చెప్పుకొని ఇస్తలేరు. మా బాధ సర్కారు కినబడతలేదు. మాకు మెరుగైన వైద్యం అందించి మమ్మల్ని ఆదుకోవాలని గోడ ఎల్ల పోసుకుంటారు పాపం kidney పేషెంట్లు. దవాఖాన్లలో మందులు లేక పానాలు పోతుంటేనే మెసులుతలేదు ఆరోగ్య శాఖ. ఇక kidney పేషెంట్లను పట్టించుకునేంత తీరిక ఆలకేడుందని అంటుర్రట సర్కారు చక్కదనం తెలిసినోళ్ళు.